Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరికీ బాగున్నారా? అందరూ టీ కాఫీ తాగారా? అలాగే టిఫిన్ తిన్నారా లేదా చెప్పండి. అలాగే ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఏంటి మీది? ఈరోజు సండే స్పెషల్స్ మధ్యాహ్నం ఏం వండుకుంటున్నారని కూడా చెప్పండి ఫ్రెండ్స్. ఈరోజు మేమైతే మట్టుగా మా అబ్బాయి కోసం నేను రాగి జావ చేశాను. చూడండి, రాగి జావ ఎలా చేశానంటే ఏం వేసాను, పిల్లలకి ఇష్టం లేని వాళ్ళు కూడా తాగుతారు, తింటారు, ఇలా తాగుతారు. చూడండి ఫ్రెండ్స్, నేను చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. రాగి జావ అనేది ఈ రాగి జావలోని చూడండి, మనం ఒక పచ్చిమిర్చి వేసాను, అలాగే క్యారెట్ తురుము కూడా వేసాను. ఇలా వేస్తే పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు, అలాగే చాలా బాగుంటారు ఫ్రెండ్స్, ఓకేనా? అలాగే ఇందులోనే మనం తింటారంటే కాదు, తాగుతారు, సారీ, ఓకేనా ఫ్రెండ్స్? అలాగే ఇష్టంగా తాగుతారు. చూడండి ఫ్రెండ్స్, ఇందులోనే మనం మజ్జిగ వేసుకొని మజ్జిగ వేసుకుంటే బాగుంటుంది. అలాగే మజ్జిగ ఇష్టం లేని వాళ్ళు నిమ్మరసం అనేది కలుపుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అలాగే మీకు ఈ వీడియో కానీ నచ్చితే మటుకు లైక్ చేయండి ఫ్రెండ్స్. Okay friends, bye.